మీరు చూస్తున్నారు Telangana Samachar. బుధవారం తంగళ్ళపల్లి ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో నిర్వహించిన పశువుల పంపిణీ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝ, కేకే మహేందర్ రెడ్డితో కలిసి పంపిణీ చేశారు.
ఆర్డీఓ గారు, డిప్యూటీ వైస్ చైర్మన్ ఏఎంసీ గారు, ఈడిఎస్సి కార్పొరేషన్ స్వప్న గారు, లక్ష్మీరాజం గారు, మా డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్ టోనీ గారు, ప్రవీణ్ గారు, మరియు మా ఎంపీడీఓ గారు, మా వెటనరీ డాక్టర్ తంగన్పల్లి గారు, అండ్ మీ అందరు లబ్ధిదారికి జిల్లా యంత్రాంగం తరఫున శుభాకాంక్షలు. సో ఈరోజు ఈరోజు మీరు చూస్తున్నారు ఈ గేదెలు. సో ఈ గేదెలు దాదాపుగా నైంటీ ఫైవ్ పర్సెంట్ తొంభై తొంభై ఐదు శాతం కంటే పైన దీని ప్యూరిటీ ఉంది ముర్రా బ్రీడ్కి. సో ఒక రోజు జెస్టేషన్ పీరియడ్ తర్వాత మీకు ప్రెగ్నెన్సీ డెలివరీ తర్వాత కనీసం మీకు ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ లీటర్స్ పాలు వస్తుంది. సో దీని మీద ఎస్ఎన్ఎఫ్ క్వాంటిటీ మీ అందరూ ఉన్నారు కాబట్టి ఎస్ఎన్ఎఫ్ ఫ్యాట్ క్వాంటిటీ కొంచెం ఎక్కువ ఉంటాయి ఆవు పాలతో. సో దీని రేట్ కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది. సో మీరు మంచిగా పౌష్టిక పౌష్టిక ఆహారం మీరు ఇస్తే దాదాపుగా ప్రతిరోజు రెండు వేల వరకు మీకు ఒక రెండు యానిమల్స్తో రెండు పశువుతో మీకు ఆదాయం రావచ్చు. సో అందరూ ఇక్కడ ఎస్సీ కమ్యూనిటీ నుంచే ఉన్నారు కాబట్టి మీ అందరికీ చాలా మేలు జరుగుతాయి దీంతో. రెండు పశువు ఇప్పుడు ఇస్తున్నాం, మీరు దీనికి ఒక షాండీ లాగా తయారు చేయాలి. పది పశువు రెండు నుంచి పది చేయాలి. అలాంటి మైండ్ సెట్తో మీరు ముందుకు వెళ్ళాలి. మరి ఒక చిన్న రిక్వెస్ట్ మా వెటనరీ ఆఫీసర్ గారితో ఏమున్నాయంటే, దీనికి ఒక డైట్ చార్ట్ మీరు తయారు చేసి అందరికి తెలుగులో ఇవ్వండి. సో that మీరు ఆ డైట్ చార్ట్ ఫాలో చేస్తే ఏమేమి ఇవ్వాలి, ఏమేమి గడ్డి ఇవ్వాలి, ఎప్పుడు ఎప్పుడు ఇవ్వాలి, అది చేస్తే మీకు కొంచెం లాభం ఉంటాయి దీంతో. సో ఈరోజు మనం పద్నాలుగు మందికి రెండు రెండు పశువులు ఇస్తున్నాం. సో ప్రతి ఒక్క మండల్లో ఇది పంపిణీ జరుగుతాయి జిల్లా వ్యాప్తంగా. సో దయచేసి మీరు ఇది తీసుకుపోండి. కొంచెం హర్యానా నుంచి వచ్చింది కాబట్టి రెండు మూడు రోజులు పడతాయి, ఒక వారం కూడా పడవచ్చు అక్లిమటైజ్ అవ్వడానికి. కొంచెం మంచిగా చూడండి, అమ్మకండి దయచేసి. ఓకే, అమ్మకండి. ఇక్కడ అవును మనం చూస్తూ ఉంటాం, మీకు అమ్మితే మరి తీసుకొస్తాం మీ దగ్గర వాపస్. ఇన్సూరెన్స్ కూడా ఒక సంవత్సరం ఉన్నాయి, సో ఏం ప్రాబ్లం లేదు. మీరు మంచిగా దీనికి చూడండి గేదెలకి, మీకు ఖచ్చితంగా రెండు వేల ప్రతిరోజు వస్తాయి. సో రెండు వేల ప్రతిరోజు వస్తే ఎంత అయింది, నా శాలరీ వరకు అయిపోతాయి. <laughs> నెలలో నా శాలరీ ఎంత ఉందో ఇంకా మీకు ఈ రెండు గేదెలతో వస్తుంది. సో దయచేసి మీరు ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, అది కోరుతూ మీతో సెలవు తీసుకుంటారు.
ఇంకా ఒకటి ఏమంటే ఒక స్పెషల్ thanks చెప్పాలి మా వెటనరీ డిపార్ట్మెంట్కి, ఎందుకంటే వీళ్ళు అంత కష్టపడి మీతో పాటు హర్యానా పోయి అక్కడ ఉండి అంత సెలెక్ట్ చేశారు. అల్ట్రాసౌండ్ మషిన్ తీసుకువెళ్ళారు గెస్ట్ మీకు ప్రెగ్నెన్సీ ఏ స్టేజ్లో ఉన్నాయి అది చూ చూడడానికి. సో వాళ్ళకి స్పెషల్ thanks చెప్పాలి, వాళ్ళ డాక్టర్స్కి కూడా స్పెషల్ thanks చెప్పాలి. ఒక చప్పట్లతో వారికి అభినందన చేయండి దయచేసి. Thank you.